అమెరికాలోని మహాశివరాత్రి పూజలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. టెక్సాస్ రాష్ట్రంలోని ఆస్టిన్ నగరంలో సీడా పార్కులో శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన దేవాలయ ప్రాంగణంలో గల పరమశివునికి ప్రత్యేక పూజలు చేశారు. రుద్రుడు కంటికి కనిపించిన కాలస్వరూపుడు, శివుడొక్కడే పరబ్రహ్మ స్వరూపుడు, నిష్కలుడు, నిరాకారుడు, సాకారుడు, పరమేశ్వరుడు ఓంకార స్వరూపుడు. ఓం ఇత్యేకాక్షరం బ్రహ్మ అని వేదాలు ఘోషిస్తున్నాయి. ఓంకారానికి నామాంతరం ప్రణవం. భూత భవిష్యత్ వర్తమానాలనే త్రికాలాలకు అధిపతి శివుడు. ఈ శం ఇవ శబ్దాల అక్షరాల కలయికే శివం అవుతుంది. మంగళప్రదము శివమైనది శివతత్వం. అందుకే శివుడు మంగళప్రదుడైనాడు. కోరిన వారికి కొంగు బంగారము భోళాశంకరుడైనాడు. శివం అంటే శుభం. ఈశ్వర శబ్దం నుంచి ఐశ్వర్యం అనే పదం వచ్చింది. సర్వ సంపద్రూపుడు శివుడు. అభవుడు, పుట్టుక లేనివాడు. లింగం అంటే చిహ్నమని, సంకేతమని, ప్రతీక అని అర్థం. శివలింగం సర్వశుభంకరుడైన మహాదేవునికి ప్రతీకగా శివునిచే మహాశివరాత్రి ఆవిర్భావం నాటి నుంచి భక్తకోటితో కలవబడుతూ విరాజిల్లుతోంది. అమెరికాలోని మహాశివరాత్రి పూజలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. టెక్సాస్ రాష్ట్రంలోని ఆస్టిన్ నగరంలో సీడా పార్కులో శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న దేవాలయ ప్రాంగణంలో గల పరమశివునికి ప్రత్యేక పూజలు చేశారు.